హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. ఈ house వచ్చేసండి సంపత్ నగర్ అండి, 6th line, guntur అండి. చూడొచ్చు, house చూడొచ్చు అండి. ఇది రేకుల షెడ్ అండి. అప్రాల కంపెనీ ఆపోజిట్ అండి house వచ్చేసి. ఇది మొత్తం వచ్చేసి 120 గజాలు అండి. సౌత్ ఫేస్లో వస్తుంది. ఇది రేకుల షెడ్ అండి, చూడొచ్చు లోపల మీరు. ఇది bank ఆక్షన్లో వస్తుంది. bank వాళ్ళు సీజ్ చేస్తున్నారండి, అందుకే లోపల మనం చూపించలేకపోతున్నాం. దీని ప్రైస్ వచ్చేసండి bank ఆక్షన్లో 54 ల్యాక్స్ అండి, bank వేలంలో వస్తుంది. ఇది గుంటూరు ప్రైమ్ లొకేషన్ అండి, సంపత్ నగర్ అండి. చూడొచ్చు, house అయితే చూడొచ్చు అండి, లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. ఇది మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి లొకేషన్ కూడా. ఈ house మీరు రెంట్స్కి ఇచ్చుకోవచ్చు అండి, కొనుక్కొని రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంత్లీ మనకి రెంట్స్ వచ్చే అవకాశం ఉందండి. ఇది తక్కువ ప్రైస్కి వస్తుందండి, గుంటూరు సిటీలో అండి ఇది. ఈ house గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.